ఈరోజైతే మండి రెస్టారెంట్కి వెళ్ళామండి పిల్లల్ని తీసుకుని. మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళాము అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. చిన్న పని నుండి సిటీలోకి అయితే వెళ్ళాం అనమాట. ఇంకా లేట్ అయిందని పిల్లలు ఆకలి అన్నారని చెప్పి ఈ హబీబీ కేఫ్ మండి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇదైతే గురుద్వారా జంక్షన్లో అయితే ఉంటుంది కదా. మేమైతే ఫస్ట్ టైం అనమాట. అటువైపు చిన్న పని నుండి వెళ్తే లేట్ అయిందని పిల్లలు అయితే ఇంకా ఏదైనా తిందామన్నారు. మా హస్బెండ్ అయితే ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఇక్కడ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ తీసుకువెళ్ళారనమాట. ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. లోపల ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది అనేది మీకు షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా ఇక్కడ లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడైతే బోర్డు పెట్టారు సండే స్పెషల్ అని చెప్పి. మేమైతే సండే వెళ్ళాము. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా లిఫ్ట్లో అయితే పైకి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్ అనమాట మనం వెళ్తున్న మండి అయితే హబీబీ మండి కేఫ్ రెస్టారెంట్ అయితే. ఇలా ఎంటర్ అవగానే ఇక్కడ పెద్ద సోఫా అయితే ఉంది, వెయిటింగ్ హాల్ అనమాట. ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. లోపలంతా కూడా ఇలా ఉంది. మేమైతే ఈ మండి రెస్టారెంట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా ఖాళీగానే ఉంది. ఇంకా ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం మేము ఈ ప్లేస్ అయితే. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికే వెళ్ళాం అనమాట. లోపలంతా కూడా చాలా బాగుందండి, నీట్గానే ఉంది ఈ రెస్టారెంట్ అయితే. ఇలా ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. మన ఆర్డర్ తీసుకోవడానికి వస్తారు కదా, అతని కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే పండు నేనైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే వచ్చారు, ఇంకా ఆర్డర్ అయితే చెప్తున్నాం అనమాట. మేము జస్ట్ అలాగా సూప్ చెప్పి మండి చెప్దామని చెప్పి సూప్ అయితే చెప్పామండి. ఇక్కడ మెనూ కార్డ్ అయితే చూస్తున్నారు, ఏది బాగుంటుంది ఏంటనేది చూస్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే ఇలాగా థమ్స్అప్ అయితే చెప్పాము, చిన్న చిన్నవి. ఇంకా పిల్లల కోసం అయితే చికెన్ మ్యాన్సూర్ సూప్ అయితే చెప్పామండి, అలాగే one by two one by two. అలాగే నాకు మా హస్బెండ్కి అయితే మటన్ సూప్ చెప్పాము. అది కొంచెం చల్లగా ఉందని చెప్పి మళ్ళీ వేడి చేసి తీసుకొచ్చారండి. అలాగే ఇదైతే కాంప్లిమెంటరీగా ఇలా చిన్న ఫిష్ అయితే ఇచ్చారనమాట. టేస్ట్ బాగానే ఉంది, పర్వాలేదు. ఒకటే ఇచ్చారు, జస్ట్ దాన్ని అలాగా నలుగురు షేర్ చేసుకుని తిన్నాము.
సూప్తో పాటు తిన్నాం అనమాట. ఇంకా మెయిన్ కోర్స్కి వచ్చేసి ఇంకా మండి చెప్పేసామండి. ఇంకా మిక్స్డ్ నాన్ వెజ్ మండి అయితే చెప్పాం అనమాట. ఇక్కడైతే మనకి చికెను, మటను, చిన్న ఫిష్ అలాగే ఫ్రాన్ అయితే ఇస్తారు. నాకు ఫ్రాను ఫిష్ నచ్చలేదు, మటన్ అయితే ఓకే ఓకేలా ఉంది. ఇంకా పిల్లలైతే మటన్ తినరు అనమాట, చికెన్ తింటారు. దాంతోపాటు ఇలా రోటీ కూడా ఇచ్చారు. ఇంకా కాసే కొంచెం రోటీ తిని బిర్యానీ అయితే తిన్నామండి. అంత అయితే తినలేకపోయాం మేము, సగం తిన్నప్పటికి హెవీ అనిపించింది. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి పార్సిల్ చేయించేసామండి, బయట ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.